పట్టుకోండి, పట్టుకోండి సార్, దగ్గర పట్టుకోండి స్వామి. శోభా మేడం.
ఫామ్స్ తగ్గ ಬಂದೋಗಿ అన్నయ్య.
Okay, right.
Doctor BR Ambedkar అవకాశం ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ప్రకారము ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది స్వతంత్ర అభ్యర్థిగా. చాలా హ్యాపీగా ఉంది.
పేరు?
రంగనాథ్ నా పేరు, కనేకల్ మండలము.
ఎందుకని?
సార్?
ఎందుకని మీరు నామినేషన్ వేసినారు? ఏం పరిస్థితి?
పోటీలో మేము ఎందుకు ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను ఒక టీచర్ స్టూడెంట్, ఇంతవరకు నోటిఫికేషన్ లేనందువల్ల ఆవేదనతో వేసిన. ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు, నిరుద్యోగుల తల్లిదండ్రులు జరిగిండే సిచ్యువేషన్స్ అన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక స్వతంత్ర అభ్యర్థి నిరుద్యోగి నిలబడినాడు అనేసి నన్ను ఆశీర్వదించి నా కోసం ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Right.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.